ఆ, ఎలా ఉంది ఉందా బాబు?
బ్రహ్మాండంగా ఉంది.
బాగుందా?
బ్రహ్మాండంగా ఉన్నది.
అచ్చా. ఎలా ఉందయ్యా?
బాగా బ్రహ్మాండంగా ఉంది.
ఆ.
मुकर बहुत अच्छा है, बहुत अच्छा है।
ఎలా ఉందబ్బా భోజనము? వచ్చా? ఎలా ఉందన్నా? ఎలా ఉందయ్యా? ఎలా ఉందబ్బా? బాగుంది. బాగుందా? అచ్చా, బాగుంది.
Super super super.
ఏమో కూర్చుంటావా? బాగుందా? బాగుందా?
బాగుంది.
రెండు నిమిషాలు మాట్లాడు.
బాగుంది.
కాదు, తింటాము కదిరిలో సిమ్స్ హాస్పిటల్ అని చెప్పేసి మాట్లాడు. कदिरी में सिम्स हॉस्पिटल में डेली एक सौ आदमी खाना रखती हैं। बहुत अच्छा है खाना। होटल में खाना का तो सौ रुपये ऊपर होना खाना खाना का तो गरीबा पूरे खा के जाती हैं। अच्छा है खाना।
ఉండు ఉండు. ఎలా ఉందబ్బా భోజనము? బాగుంది కదా? అచ్చా. ఎలా ఉంది ఆ భోజనము?
బాగుంది సార్.
ఎలా ఉందబ్బా భోజనము? బాగుంది. ఎలా ఉంది భోజనము?
బాగుంది.
బాగుందా? నా ఎలా ఉంది నా భోజనము? బాగుందా? రోజు తింటాడవా? వీళ్ళు ముప్పై ఆరు ముప్పై ఏడు రోజుల నుంచి చేస్తున్నారు. ఆ రోజు అన్ని రోజుల నుంచి తింటాడవా? మధ్యలో ఆ, మూడు. అచ్చా, అచ్చా. ఎలా ఉంది నా భోజనము?
బాగుంది.
బాగుందా? అచ్చా.
ఎలా ఉంది ఆ భోజనము?
దేవుని దయ వల్ల అందరూ వచ్చి బాగుంది అంటున్నారు.
ఆ, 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 ఆ,
బాగుంది మాకైతే దేవుని దయ వల్ల. అన్నం అయితే మాత్రము అన్నము కూర అంతా బాగుంది సార్.
ఆ, బాగుంది బాగుంది.
సార్ వాళ్ళు మాత్రం వచ్చి దేవుని దయ వల్ల బాగుండాల.
బాగుండాలి. అచ్చా అచ్చా అచ్చా
మేము ఎప్పుడు వచ్చి సార్ వాళ్ళకి వచ్చి ఎప్పుడు ఇది చేస్తాము, దువా చేస్తూ ఉంటాం.
అచ్చా. Thank you.
బాగుంది.
బాగుంది.
దేవుని దయ వల్ల మేము వచ్చి తింటున్నాం ఇక్కడ, బాగుంది.
ఆ, ఆ, అచ్చా. ఎలా ఉంది ఆ భోజనము?
భోజనం ఒరిజినల్గా ఉంది.
ఆ,
హోటల్లో డెబ్బై రూపాయలు ఇచ్చి తిన్నా కూడా ఇంత బాగా భోజనం మాకు దొరకలే హోటల్లో.
ఆ, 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 ఆ.
ఇది మాత్రం ఒరిజినల్గా ఉంది. ఇంకో రోజు తినచ్చు మేము.
అదే అచ్చా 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 అచ్చా.
ఎట్లా ఉంది పెద్ద బాగుంది కదా, సంతోషం కదా మీకు.
బాగుందనే కదా చెప్తాను. అదృష్టమే ఈ భోజనం దొరకాలంటే.
అట్లా దొరకాలన్నా నూరు రూపాయలు రాదు.
ఆ.